Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 59 సైజు ఉన్న నాలుగుపళ్ళ కోడే అమ్మకానికి వచ్చింది. సింగిల్ కోడే మాత్రమే. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కమ్మవారిపాలెం నుంచి అమ్మకానికి వచ్చింది. సో కోడి అయితే సైజు మంచిగానే ఉంది ఫ్రెండ్స్. 59 ఉందంట. కొంచెం సైజు విషయాలు మీరు రైతుని మాట్లాడుకోండి ఇంకా. సో కొంతమంది కోలకుండానే చెప్తుంటారు సైజు ఎంత ఉందని. సో మీరు మీకు కోడ నచ్చితే మాత్రం సైజు విషయంలో కొంచెం గ్యారంటీగా మాట్లాడుకొని అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.